మహిళలకు వారిపై అత్యాచారం చేస్తామనే బెదిరింపులు పంపడానికి ఖోస్లాకు మనసొప్పేది కాదు. అంటే ఆమె modi ఏదో చేస్తాడని ఆమె నమ్మేది. మహిళా జర్నలిస్టు బర్ఖాదత్ను అసభ్య రాతలతో ట్రోల్ చేయడం నచ్చలేదు ఎవరికి? ఖోస్లాకి. సినీ హీరోలు ఆమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్లపై విద్వేష ప్రచారం చేయడం కూడా ఆమెకు నచ్చలేదు. కానీ అక్కడ పైవారు చెప్పినదే చేయాలి. మాధవి ఖోస్లా ఇంట్లో మూడు తరాల వారు కాంగ్రెస్ నాయకులు. తాను చేస్తున్న పని పెద్ద తప్పుగా వారికి తోచేది. తల్లి ఒకసారి ఏమైంది బిడ్డ అచ్చేదిన్ అని అడిగింది. చదివి అమెరికాలో మన బాబును చిన్నప్పుడు చూసుకున్న ఆయా పాకిస్తాన్ ముస్లిం అన్నది నీకు గుర్తుందా అని వాళ్ళ అమ్మ అడిగింది. భర్త అడిగినప్పుడు మత దురాభిమానిగా మారిపోయిందో అర్థమైంది. దీంతో BJP సోషల్ మీడియా సెల్ నుంచి బయటకు వచ్చారు ఆమె. స్వాతి చతుర్వేది ఆ రోజుల నుంచి అడిగినప్పుడు బోరున ఏడ్చారు. అర్థమైందా? I am a troll పుస్తకానికి తెలుగు అనువాదం నేనొక అంతర్జాల పోకిరిని ప్రసక్తి ప్రచురణ నుంచి కొన్ని పుస్తకాలు.
నమస్కార్ దోస్తో, నా పేరు మహావీర్. నేను రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పదిహేను వరకు దాదాపు మూడు సంవత్సరాలు bjp IT cell లో పనిచేశాను. నేను పనిచేసే టైంలో ఈ bjp it cell మొత్తానికి నితిన్ గడ్కరీ గారు హెడ్ గా ఉండేవారు. ఈ హెడ్ కి కింద ఫస్ట్ లేయర్ లో సూపర్ వన్ ఫిఫ్టీ అనే మేనేజ్మెంట్ టీం ఒకటి ఉంటుంది. ఈ సూపర్ వన్ ఫిఫ్టీ అంటే ఏంటో, అందులో ఎవరెవరు ఉంటారో మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో అయిపోయిన తర్వాత ఒక్కసారి సూపర్ వన్ ఫిఫ్టీ bjp అని గూగుల్లో సెర్చ్ చేస్తే బోలెడంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ మేనేజ్మెంట్ టీమ్ లో ఉన్న సూపర్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ లో ప్రతి ఒక్కరికి యాభై మంది ఉంటారు. అలా ఉన్న యాభై మందిలో నేను ఒకడిని. ఇలా మాతో అన్ని స్టేట్స్ కి సంబంధించిన IT cells connect అయి ఉంటారు. ఇప్పుడు నెంబర్ టూ, వర్క్ గురించి. ఇక్కడ నా పని ఏంటంటే ఫేస్బుక్ లో ఎవరైతే బీజేపీకి అగెనిస్ట్ గా మాట్లాడుతున్నారో వారిని ఇబ్బంది పెట్టడం. అది ఎంత దారుణంగా చేసే వాళ్ళమో ఇప్పుడు మీకు మాటల్లో వివరించలేను. దాంతో పాటుగా మాకు కనెక్ట్ అయి ఉన్న bjp IT cells కి, న్యూస్ ఛానల్స్ కి, వెబ్సైట్స్ కి ఎప్పటికప్పుడు ఎలాంటి టాపిక్స్ పై మాట్లాడాలో, ఎలాంటి పోస్ట్ పెట్టాలో, ఎవరిని ఇబ్బంది పెట్టాలో మెయిల్స్ పంపించే వాళ్ళం. కిందాక చెప్పినట్టుగా సూపర్ వన్ ఫిఫ్టీ మా మేనేజ్మెంట్ పని వచ్చేసరికి కంటెంట్ క్రియేట్ చేసి టాపిక్ ఐడియాస్ ని మాకు ఆదేశించడం మాత్రమే. మీరు ఒకటి గమనిస్తే మేము రాసే ప్రతి పోస్ట్ ట్రెండింగ్ లోనే ఉంటుంది. ఎందుకంటే దేశంలో ఉన్న IT cells అందరం ఒకేసారి అదే టాపిక్ పై డిస్కస్ చేస్తాం కాబట్టి. ఇక్కడ దరిద్రం ఏంటంటే మన ప్రజలు ఏది ట్రెండింగ్ లో ఉంటే అదే నిజమని నమ్ముతుంటారు. Number three, news channels. ఇండియాలో ఉన్న దాదాపు అన్ని టాప్ న్యూస్ ఛానల్స్ మా IT cells కంట్రోల్లోనే ఉంటుంటాయి. Of course N D T V, A B P, Republic లాంటి పెద్ద పాపులర్ ఛానల్స్ ఇప్పటికీ IT cells అడుగుజాడల్లోనే నడుస్తుంటాయి. మీ తెలుగు వాళ్ళకు కూడా క్లూ ఇవ్వనా? దాని పేరు ఆంధ్రస్వాతి. పోతే number four, websites. Insist post dot com, Viral India, News Hours, ఇలా కొన్ని వేల news websites I T cells operate చేస్తున్నారు. For example news trend dot news, ఇది ఒక మోస్ట్ పాపులర్ న్యూస్ వెబ్సైట్. ఇందులో మేము పెట్టే మ్యానిపులేటెడ్ న్యూస్ చదవడానికి ప్రతిరోజు మూడు నుంచి నాలుగు కోట్ల మంది ప్రజలు ఎగబడుతూ ఉంటారు. అన్నట్టు మాట చెప్పడం మర్చాను, ప్రతి ఒక్కరికి పది స్మార్ట్ ఫోన్లు కూడా ఇస్తారు. ఎందుకో తెలుసా?
కేవలం ఈ మ్యానిపులేటెడ్ న్యూస్ ని వాట్సాప్ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయడానికి. Next number five, Facebook pages. మన ఇండియాకి సంబంధించిన దాదాపు ninety percent popular Facebook pages ఈ IT cells way. Indian army and పెద్ద పెద్ద సెలబ్రిటీల పేర్లతో ఫేక్ పేజెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ పేజెస్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎవరైనా bjp పార్టీకి గనక సపోర్ట్ చేయకపోతే వాళ్ళని ఈజీగా యాంటీ నేషనల్ అని ముద్ర వేసేయొచ్చు. ఏ చిన్న కాంట్రవర్సీ అయినా bjpకి అగెనిస్ట్ గా పుట్టిందంటే దాన్ని మతపరంగా చిత్రీకరించి మిమ్మల్ని నమ్మించడానికి ఈ ఫేస్బుక్ పేజెస్ ఎంతో ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్, వాళ్ళు రాజకీయంగా ఎప్పుడు వాడే ఆ పచ్చని కంట్రీ పేరు అండ్ ఆ మతం పేరు మీకు బాగానే తెలుసు. ఇన్నాళ్ళు bjp అంటే modi గారి కంట్రోల్లో ఉంటుందని అనుకునే వాళ్ళల్లో మీలాగే నేను ఒకడిని. కానీ ఇందులో జాయిన్ అయ్యి పనిచేశాకే తెలిసింది అది ఆర్ఎస్ఎస్ నీడలోనే నక్కి ఉంటుందని. పోతే చివరిగా నెంబర్ సెవెన్, జియో. వారి లక్ష్యం దిశగా భారత ప్రజలపై bjp IT cells ప్రయోగించిన అస్త్రాలలో జియో కూడా ఎంతో ముఖ్యమైనది. మీరు ఎప్పుడైనా గమనిస్తే ఫోన్ మాట్లాడినప్పుడు కానీ ఏదన్నా మెసేజెస్ వచ్చినప్పుడు కానీ మీ వైపు నుంచి ఎలాంటి ప్రమేయం లేకపోయినా bjp news వాటంతటవే మీ మొబైల్లో పాపప్ అయ్యేలా చేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే Jio is nothing but bjp SIM card in your mobile. ఇది మీకు నమ్మశక్యంగా లేకపోతే ఎవరైనా తెలిసిన బిఎస్ఎన్ఎల్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళతో కాసేపు ముచ్చటించండి, మొత్తం చెప్తారు. ఈ విధంగా దాదాపు eighty percent of the Indian population richest people కంట్రోల్లోనే ఉంటున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా బ్రెయిన్ వాష్ చేసి కాళ్ళ కింద పెట్టుకుంటున్నారో కనీసం ఎప్పటికైనా రియలైజ్ అవ్వండి. ఇన్ని నిజాలు నీతులు చెప్పుకొస్తున్న నేను వాళ్ళ కింద ఎందుకు పనిచేశానో చెప్పలేదు కదా. మీ మీద ద్వేషంతోనో bjp మీద ప్రేమతోనో కాదు, కేవలం నా బతుకు తెరువు కోసం మాత్రమే. రూపాయి సంపాదన లేని నాకు రెండు వేల పన్నెండులోనే రోజుకి వెయ్యి రూపాయలంటే నా ఇంట్లో ఉన్న అవసరాలన్నీ తీరిపోతాయని అవకాశం వచ్చిన మరుక్షణమే IT cell గా మారిపోయాను. తీరా పనిలో చేరాక నేను చేస్తుంది మంచి పని కాదని తెలిసినా కూడా మా ఇంట్లో ఉన్న పరిస్థితుల కారణంగా రెండు వేల పదిహేను వరకు నేను అందులో కొనసాగక తప్పలేదు. పోతే చివరిగా ఒక మాట, అప్పటికి ఇప్పటికీ సామాన్య ప్రజల ద్వారా నేను తెలుసుకున్నది ఒకే ఒక్కటి, ఒక వెధవకి నువ్వు మోసపోతున్నావని చెప్పడం కన్నా ఇంకాస్త వెధవని చేయడమే సులభమని. ఈ వెధవ సిద్ధాంతమే ఇలాంటి పార్టీలను ఇప్పటికీ అధికారంలో కూర్చోబెడుతూ వస్తుంది.